తోటను చూడండి, ఎలాంటి 18 ఎకరాల తోట ఎలా ఉందో మీరు అబ్జర్వ్ చేసుకోవచ్చు. దగ్గర దగ్గర మాకన్నా హైట్ ఉంది. ఈ మీ నిలబడ్డ చూడండి ఒకసారి ఎలా ఉందో. మీకు క్రాప్ సెట్టింగ్ కానీ, పూత కానీ, ఇగురు కానీ, దీంట్లో ఈ 18 ఎకరాలలో కూడా వసుధా స్ప్రే చేశారు. వసుధా వల్ల రిజల్ట్ ఏమొచ్చింది, అసలు పని చేసిందా లేదా, పని చేస్తే ఏమొచ్చింది అనేది మన సార్ని అడిగి తెలుసుకుందాం. నమస్తే బ్రో.
సార్ నమస్తే.
ఏం పేరు మీ పేరు?
నా పేరు అశోక్ సార్.
అశోక్.
సార్.
ఏ ఊరు, ఏ జిల్లా, ఏ మండలం?
సార్ మాది బళ్ళారి జిల్లా, బళ్ళారి గ్రామ, రూపన్గుడి విలేజ్.
ఓకే ఓకే. ఇప్పుడు ఎన్ని ఎకరాల వ్యవసాయం చేస్తా ఉన్నారు? మిరప తోట ఎన్ని ఎకరాలు వేసావు?
18 ఎకరాలు వేసాను సార్.
18 ఎకరాలు వేసావు. ఏమేమి వేసావు సెగ్మెంట్లు అసలు నీ దాంట్లో మొత్తం 18 ఎకరాల్లో?
5531 ఒక 7 ఎకరాలు వేసాను. 2043 5 ఎకరాలు వేసాను.
ఓకే.
ఇది సూపర్ 10 ఒక 3 ఎకరాలు వేసాను సార్.
సూపర్ 10 3 ఎకరం, మొత్తం కలిపి కూడా మొత్తం 18 ఎకరాలు.
అవును.
వేసిన దగ్గర నుంచి ఎన్ని రోజులు అవుతుంది ఇయాటికి?
ఆల్మోస్ట్ 100
100 డేస్.
100 రోజులు, 90 నుంచి 100 రోజులు అవుతుందా?
సార్. అవును సార్.
చాలా అద్భుతంగా పెంచుతున్నావు తోటనైతే, అవునా కదా?
యా సార్. యా సార్.
ఇప్పుడు రీసెంట్గా నువ్వు మందు కొట్టింది ఏంటి?
రీసెంట్గా వస్తుందా సార్.
వసుధ.
యాస్.
వసుధాలో ఏం కలిపి కొట్టావు నువ్వు?
కోనిచ్చి సార్.
యాక్చువల్గా అసలు నువ్వు వసుధాన్ని ఎలా తెలుసుకున్నావు? తెలుసుకోవటం వల్ల కొట్టిన తర్వాత ఎలాంటి రిజల్ట్ వచ్చింది బ్రో?
సార్ నేను తెలుసుకోవడం ఎక్కడ అంటే హావళీలో మీ వీడియోలు చూశాను సార్.
రండి ఆవులిగిలో రండి, ప్లీజ్ రండి.
సార్ హావళీలో మీ వీడియోలో డబ్బీ దాంట్లో చూశాను. సార్ డబ్బీ దాంట్లో చూశాక మాకు ఒకసారి ఒక 2 ఎకరాలకు వేద్దామని అనుకున్నాను. అక్కడ అన్నని అడిగాను, జేకే ట్రేడర్స్ అన్న ఉంది అన్నారు.
ఇటు చూడు.
అందుకే ఒక 2 ఎకరాలకి డెమో చూద్దామని 2 ఎకరాలు కొట్టినాను సార్.
ఓకే.
సార్ రిజల్ట్ బాగా వచ్చింది సార్. సార్ అవును సార్.
రిజల్ట్ బాగా వచ్చింది. ఏం చూసావు అసలు రిజల్ట్ వసుధా కొట్టిన తర్వాత?
సార్ కాపు ఉంది సార్, కాపు హెవీ వచ్చింది. చిగురులు బాగా వచ్చినాయి సార్. చిగురులు అంటే ముదుర లేదు, ముడత లేదు, చిగురులు మళ్ళీ కాపు బాగా వచ్చింది సార్.
ముదురులేదు, కాపు బాగా వచ్చింది.
హెవీ వచ్చింది సార్ కాపు, 100% ఉంది సార్.
చిట్టి చిగురు ఎలా వచ్చింది ఒకసారి చూద్దాం రండి మీరు ఒకసారి.
చిట్టు చిగురు బాగా వచ్చింది సార్. ఎక్కడ సార్ మీరు చూసుకోనొచ్చు, ముదురు లేదు ఎక్కడ.
ఎక్కడ ఎక్కడా కూడా ముదురు లేదు.
యా సార్ లేదు లేదు లేదు, నీట్గా వచ్చింది సార్.
ఓకే. ఇగురు కూడా నీట్గా వచ్చింది. ఓకే. పూత వచ్చిందా మొత్తం కూడా?
100% ఉంది సార్. చూసుకోవచ్చు సార్ మీరు ఎట్లా లైట్లు ఎట్లా వెలుగుతున్నా చూడండి సార్, తెల్లగా.
ఎక్కడైనా చూసుకోవచ్చా? ఆ లైట్లా?
సార్ లైట్ సార్, కాపు సార్, కాపు సార్, కాపు సైడ్.
లైట్లు అంటే కాపు ఖరాబ్ సెట్టింగ్ అయినప్పుడు లైట్లు వెలుగుతాయి అంటావు, అంతేనా?
అవును సార్. Yeah sir, yeah sir, yeah sir,
మిరప తోటలో మల్లెపూల తోట కనబడుతుందా?
100% కనబడుతుంది సార్. ఏం సార్ అట్లా అంటారు మీరు?
100%.
యా సార్, 100% సార్.
అవును. ఇప్పుడు వసుధ అనేది నీకు ఏ విధంగా పనిచేసింది ఫైనల్గా?
ఫైనల్గా చెప్పాలంటే 100% పూతికి 100% పనిచేసింది సార్.
అంతే, వాడొచ్చు.
ప్రతి ఒక్కరైతే వాడచ్చు, వాడచ్చు సార్.